నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా ఒక ఎకరా ఎనభై ఏడు సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఈ వ్యవసాయ భూమికి thirty feet gravel road, village నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకు ఉందండి. అలాగే ఈ ల్యాండ్ ప్రక్కనే నడికుడి శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ అందుబాటులో వస్తుందండి. అంటే స్టేషన్ పక్కనే ఈ భూమి ఉంది. ఇదైతే థర్టీ ఫీట్ మెటల్ రోడ్డు. ఫ్యూచర్లో ఈ రోడ్డు కూడా తార్ రోడ్డు అయ్యే అవకాశం ఉంది. అంటే స్టేషన్కి దగ్గరలో ఈ భూమి ఉంది. ఇక దర్శి మండలంకి సంబంధించిన ల్యాండ్ ఇది. దర్శి నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా పదిహేను లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఏపీ ప్రకాశం జిల్లాలో ఈ భూమి అందుబాటులో ఉందండి. అంతేకాకుండా సాగర్ కెనాల్ వాటర్ కూడా ఈ భూమికి వస్తుంది. సాగర్ వాటరు కాకుండా బోర్లు కూడా వేసుకునే అవకాశం అయితే ఉంది. Thank you.